మలకవేములను మండల కేంద్రంగా ప్రకటించాలని చెప్పేసి సమావేశమైనటువంటి ఇక్కడ పెద్దలు, ప్రజాప్రతినిధులు, ఉద్యోగస్తులు, మేధావులు, ఇతర ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి నాయకులందరికీ నా నమస్కారం. ముఖ్యంగా ఈ యొక్క మలకవేముల దగ్గర మాకు మా ముదిగుబ్బ మండలము చాలా పెద్ద మండలము, దాదాపు ఇరవై నాలుగు పంచాయతీలకు పైగా ఉంది. పరిపాలన పరంగా చాలా అక్కడ భారంతో కూడుకొని ఉంది. ముఖ్యంగా ఈ మలకవేముల నుంచి లోపలికి చూస్తే మల్లేపల్లి వరకు దాదాపు ఐదు పంచాయతీలు కొండ ప్రాంతాలు కానుకొని చాలా దూరంగా ఉన్నాయి మండల కేంద్రానికి. కాబట్టి ఇవి ఎప్పుడు ఆ ప్రాంతాల ప్రజలు ముదిగుబ్బకు వెళ్ళాలన్నా కూడా కొద్దిగా కష్టంగానే ఉంది. మలకవేముల రాబోయే కాలంలో ప్రధాన కేంద్రంగా అక్కడ గ్రీన్ ఫీల్డ్ హైవే కూడా ఒక సర్కిల్ వస్తుంది. కాబట్టి ఇప్పుడు జిల్లాలే ఏర్పడినాయి, దాదాపు పదమూడు జిల్లాల్లో ఇరవై ఆరు జిల్లాలు చేసినారు. కాబట్టి పరిపాలన కోసము పరిపాలన వికేంద్రీకరణలో భాగంగా ఈ యొక్క మలకవేములను ప్రకటిస్తే చుట్టూ ఉండే నల్లమాడ మండలం కానీ, ఈ యొక్క కదిరి మండలంలోటి కానీ, తలుపుల మండలంలోటి కానీ, ఈ యొక్క మలకవేములకు చుట్టూ ఒక పది పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక పది పన్నెండు పంచాయతీలను కలిపి మనకు అక్కడ మండలంగా ప్రకటిస్తే ప్రజలకు అందుబాటులో ఆ యొక్క పరిపాలన పరంగా రెవెన్యూ ఆఫీసులు కానీ, పంచాయతీరాజ్ ఆఫీసులు కానీ, పోలీస్ స్టేషన్లు కానీ, ఇతర అన్ని సౌకర్యాలు హాస్పిటల్ పరంగా కానీ అన్నీ అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఆ ఉద్దేశంతోనే మేము మలకవేముల ఇప్పుడు రాబోయే కాలంలో రెండు వేల ఇరవై ఆరులో ఈ యొక్క పునర్విభజన జరుగుతుంది, నియోజకవర్గాల పునర్విభజన. ఇంతకు లోపలే మనము మలకవేములను మండలంగా ప్రకటించుకుంటే మనకు కూడా ఈ దగ్గరగా, నిజంగా చెప్పాలంటే మాకు ధర్మవరము సుదూరంగా ఉంది నియోజకవర్గం, ఈ కదిరికి అన్నిటికీ అనుకూలంగా ఉంది మాకు. కాబట్టి రేపు ఏర్పడే ఈ యొక్క కదిరి రూరల్ నియోజకవర్గం ఏర్పడినా కూడా అందులోకి ఈ యొక్క మలకవేములను తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మాకు అందుబాటులో అన్ని విధాలుగా ఈ యొక్క మలకవేములను మండల కేంద్రంగా ప్రకటించడానికి బాగుంటుంది. కాబట్టి ఇంకా చాలామంది ఈ పది పది పన్నెండు పంచాయతీలకు సంబంధించి అందరూ ప్రజాప్రతినిధులతో, గ్రామ పెద్దలతో ఆ యొక్క పంచాయతీలన్నీ తిరిగి అందరితో కూర్చొని మేము ఈ యొక్క లిస్ట్ అంతా తీసుకొని అందరికీ చెప్పి మలకవేముల్లో ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని అక్కడ ఒక రిప్రజెంటేషన్ తయారు చేసుకొని సాధనా కమిటీని ఏర్పాటు చేసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఈ యొక్క మలకవేములను మండల కేంద్రంగా సాధించుకుంటే భవిష్యత్తులో మనకు అందరికీ పరిపాలన అందుబాటులో విధంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ సమావేశమైనటువంటి పెద్దలకు అందరికీ తెలియజేస్తూ thank you.
Number చదువుతావా? ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఒక్క నిమిషం.